ప్రత్యేక హోదా అవసరం లేదు, ఇచ్చేదేదో ప్యాకేజీ రూపంలో ఇచ్చేయండి, హోదా కన్నా ప్యాకేజీ పేరుతో వచ్చే డబ్బులే ముద్దు. ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీరు. ఒకప్పుడు ప్రత్యేక హోదా సంజీవిని అన్నారు. ఐదేండ్లు కాదు, పదేండ్లు కాదు, పదిహేనేండ్లు కావాలని అన్నారు. ఆ తర్వాత దాన్ని అటకెక్కించేశారు. అసలు ఇప్పుడు ప్రత్యేక హోదా దండగాని చంద్రబాబు సెలవిస్తున్నారు. అంతేనా? ప్రత్యేక హోదాతో లాభం లేకపోగా నష్టమే. ఇటు చంద్రబాబు అటు వెంకయ్య నాయుడు ఓ రేంజ్లో కథలు చెప్తున్నారు. పోనీ ప్రత్యేక ప్యాకేజ్ అయినా వచ్చేనా అంటే దానికి దిక్కులేదు. విభజన చట్టంలోని అంశాలన్నింటినీ ప్యాకేజీలో మార్చేసి దాన్ని ప్రత్యేక సాయం అంటూ కొత్త కథ వినిపించారు కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ. ఆ ప్రత్యేక సాయానికి ఇప్పటిదాకా అతిగతి లేని పరిస్థితి. కేంద్ర ఆర్థిక మంత్రి ప్రకటించాక ఇంకా దానికి చట్టబద్ధమేంటి అన్నది బీజేపీ వాదన. అంతకు ముందే ప్రధాని హోదాలో మన్మోహన్ సింగ్ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇచ్చినా చట్టంలో పేర్కొనలేదు. కాబట్టి ప్రత్యేక హోదా చెల్లదని ఇది బీజేపీ నేతలు చెప్తున్నారు. ఇదిలా ఉంటే కేంద్ర మంత్రివర్గ సమావేశం జరిగిన ప్రతిసారి తెలుగు మీడియాలో ప్రత్యేక ప్యాకేజీ చట్టబద్ధత అన్న అంశంపై రచ్చ జరుగుతుంది. ప్రధానంగా టీడీపీ అనుకూల మీడియా ఇదిగో చట్టబద్ధత, అదిగో చట్టబద్ధత అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతుంది. ఈసారి అదే జరుగుతుంది. ఇప్పటిదాకా ఆలస్యం అవడానికి కారణం చంద్రబాబేనట. అంతకు మించి చంద్రబాబు అడుగుతుండడమే ప్యాకేజీ చట్టబద్ధత ఆలస్యం అవుతుందనడానికి కారణమట. నవ్విపోదురేమో అన్నట్టు ఈ మొత్తం ఎపిసోడు బీహార్ ఎన్నికల ప్యాకేజీకి వేలంపాట పెట్టారు.